హలో గైస్, క్రొయేషియాలో ఇప్పుడు టైం వచ్చేసి లెవెన్ ఫార్టీ అవుతుంది. లెవెన్ ఫార్టీకి బయట ఎట్లున్నదో చూపిస్తా చూడరు ఒకసారి. ఇప్పుడు నైట్ పదకొండు నలభై అవుతుంది. ఇదంతా మేము ఉండే ఏరియా అండి. మొత్తం ఎటు చూసినా వైట్ కనిపిస్తుంది. నేను ఏమనుకున్నా అంటే పొద్దుగల అయింది అనుకున్నా. ఎందుకంటే మనకు ఇక్కడ స్ట్రీట్ లైట్ ఉన్నాయి కదా, ఈ స్ట్రీట్ లైట్ ల వెలుతురు వచ్చేసి కింద పడుతుంది. కింద పడగానే ఆల్రెడీ కింద వైట్ ఉంది కదా, వైట్ ఉన్న దాంతో ఈ మొత్తం లైట్ వచ్చేసి మళ్ళీ రీఫ్లెక్ట్ అయ్యి మళ్ళీ పైకి వస్తుంది. పొద్దుగల అయినట్టే కనిపిస్తుంది. ఎందుకు ఇంత మెల్లిగా మాట్లాడుతున్నా అంటే ఇక్కడ ఒక రూల్ ఉంటది అన్నట్టు. నైట్ పది అయింది అనుకోండి, పది నుంచి మళ్ళీ మార్నింగ్ ఎనిమిది వరకు అయితే సైలెన్స్ అనేది మెయింటైన్ చేయాలా, ఎక్కువ సౌండ్ మనం చేయొద్దు అన్నట్టు, ఎవరిని డిస్టర్బెన్స్ చేయొద్దు. అందుకని నేను ఇట్లా మెల్లిగా మాట్లాడుతున్నాను. మొత్తం ఎక్కడోళ్ళు అక్కడ అందరూ పడుకున్నారు. ఇప్పుడు వచ్చేసి నేను మా కిచెన్ లో ఉన్నా. ఈ లైట్ ఆఫ్ చేస్తా. లైట్ ఆఫ్ చేసేసి బయటకు విండో నుంచి మీకు చూపిస్తా. మీకు విండో నుంచి బయటకు చూపిస్తా. మొత్తం వెలుతురు కనిపిస్తుంది కదా, అదంతా స్నో. స్నో లేదనుకోండి అసలు అవుట్ సైడ్ ఏం కనిపించదు, మొత్తం బ్లాక్ బ్లాక్ ఏ ఉంటది. స్నో ఉండడం వల్ల వైట్ ఉంది కాబట్టి మనకు వెలుతురు అట్లా కనిపిస్తుంది. ఇది స్నో వల్ల జరిగే చిన్న మ్యాజిక్.